నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఒక మఠాధిపతి ముఖ్యమంత్రి అవుతే ఏమవుతుంది అనేది 8 ఏళ్ల తర్వాత తెలిసి వస్తుంది. చాలామందికి తెలియని అంశం, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రికి భారత సరిహద్దులకు రాబోయే కాలంలో మన పాలకుడు, రక్షకుడు yogi adityanath మాత్రమే అనే విషయం చాలా మందికి ఇంకా అర్థమైతలేదు. జెన్జీ విప్లవం పేరిట సరిగ్గా ఇలాంటి తరుణంలో నేపాల్ మావోయిస్టులు భారత్లోకి ప్రవేశించడం యూపీ మాత్రమే కాదు, రాబోయే కొద్ది కాలంలో శాసనసభ ఎన్నికలు జరగబోయే బీహార్ కూడా నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్నది. ఈ సరిహద్దు ప్రాంతాలే మన దేశంలో సమస్యలు సృష్టిస్తున్నాయి. నేపాల్లో జెన్జెడ్ పేరిట జరుగుతున్న ఆందోళన అసలు లక్ష్యం భారత్ అని అర్థం చేసుకుంటే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఎందుకు సమస్య వచ్చిందో తెలుస్తుంది. ఈ విషయాలనే వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కొంత ఆశ్చర్యపోతారు కూడా. ఒకప్పుడు అఖండ భారత్లో భాగంగా ఉన్న దేశాల్లో స్థిరమైన పాలన, భారతదేశంతో సఖ్యత అనేది పశ్చిమ దేశాలకు మింగుడు పడదు. గడిచిన 11 ఏళ్లుగా అఖండ భారత్లో భాగమైన దేశాలన్నీ మన దేశంతో సఖ్యంగా ఉంటున్నాయి. మతపరమైన శత్రుత్వం ఉన్న ఆఫ్ఘనిస్తాన్లోని క్రూర పాలకులుగా పేరున్న తాలిబాన్లు కూడా మనతో ఉన్నారు. కానీ మనం వేల కోట్ల పెట్టుబడులు పెట్టిన బంగ్లాదేశ్లో తిరుగుబాట్లు చెలరేగుతాయి. అది కూడా జెన్జీ విప్లవం పేరిట వీధుల్లో విధ్వంసం సృష్టిస్తాయి. నేపాల్లో అదే జరుగుతుంది, శ్రీలంకలోనూ అదే జరుగుతుంది. భూటాన్లో చిచ్చురేపే ప్రయత్నాలు ముమ్మరమవుతాయి. మయన్మార్ మనకు ముప్పుగా మారుతున్నది. శ్రీలంక పరిణామాలు చెప్పనవసరం లేదు. రాబోయే రోజుల్లో టిబెట్ పెద్ద పేలుడు సామాగ్రి కానుందని మర్చిపోవద్దు. టిబెట్లో చైనాయే చిచ్చు పెడుతుందో లేకపోతే అమెరికాని అగ్గి రాజేస్తుందో తెలియదు. ప్రస్తుతానికి నేపాల్ పరిణామాలకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి cm yogi adityanath చర్యలకు ఏం సంబంధం ఉందో, ఆయన తీసుకున్న చర్యలు ఎంత సురక్షితమో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నేపాల్ జైళ్లలో మొత్తంగా సుమారుగా 18,000 మంది నేరస్తులు ఉన్నారు. భారత జైళ్లలో 1,300 మంది ఉన్నట్టు అంచనా. ఈ నేపాల్ నేరస్తుల ఆవాసమంతా మన సరిహద్దు గ్రామాల్లో. ఆ సరిహద్దు గ్రామాలు ఎక్కడ ఉంటాయంటే యూపీ సరిహద్దుల్లోని శ్రావస్తి, బలరాంపూర్, బహరోజ్, ఫిల్భుత్, లఖీంపూర్ ఖేరి, సిద్ధార్థనగర్ జిల్లాలు. ఇక బీహార్లోని 7 జిల్లాలు నేపాల్కు సరిహద్దుగా ఉంటాయి. ఈస్ట్ చంపారన్, వెస్ట్ చంపారన్, సీతామారి, మధుబని, ఆరారియా, కిషన్గంజ్ జిల్లాలుగా చెప్పాలి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క కిషన్గంజ్ జిల్లాలో మజ్లిస్ పార్టీ 5 శాసనసభ స్థానాలు కైవసం చేసుకున్నది. ప్రస్తుతం భారతదేశం సరిహద్దు ప్రమాదం ఎదుర్కొంటున్న రాష్ట్రాలను చాలా మంది పంజాబ్, జమ్మూ కాశ్మీర్ లేదా ఈశాన్య రాష్ట్రాలు అనుకుంటారు. కానీ అందులో కొంత నిజమున్నా ప్రధానంగా మధ్య భారతం, తూర్పు భారతంపై విదేశాలు దృష్టి కేంద్రీకరించినాయి.
అందులో భాగంగానే మన దేశంలో కీలక రాష్ట్రాల్లోనే అస్థిరత సృష్టించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాయి. గత వారం 10 రోజులుగా నేపాల్లో జరుగుతున్న ఆందోళన కారణంగా ఆ దేశంలోని జైళ్లన్నీ ఖాళీ అయిపోయాయి. నిందితులు, దోషులంతా పారిపోయారు. వీరంతా మన దేశంలోని యూపీ, బీహార్ మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనూ నేరాలకు పాల్పడిన వారే. ఇక్కడితో ఆగితే సరిపోదు. మన సరిహద్దు గ్రామాలు మన దేశ రక్షణ కేంద్రాలు, నిఘా నేత్రాలు. కానీ ఆయా రాష్ట్రాల నిర్లక్ష్యం కారణంగా మౌలిక సౌకర్యాలు లేకపోవడంతో గ్రామాలన్నీ ఖాళీ అయినాయి. దీంతో ఆ గ్రామాలన్నీ నేపాలీ నేరస్తులకు ఆవాసంగా మారినాయి. దీన్ని గతంలోనే మన అత్యున్నత నిఘా విభాగం, ఇంటెలిజెన్స్ నిఘా విభాగం గమనించి యూపీ, బీహార్ ప్రభుత్వాలను హెచ్చరించింది కూడా. సరిహద్దు గ్రామాల్లో ప్రజలు లేకపోతే ఏమవుతుందనే సందేహము రావచ్చు. సరిహద్దుల్లోని గ్రామాలే మన సైనిక బలగాలకు సమాచార కేంద్రాలు. నిఘా విభాగాలు, గూఢచార సంస్థలు అస్తమానం ప్రజలు సరిహద్దుల చుట్టూ తిరగడం అసాధ్యం. గ్రామాలు ఖాళీ అవ్వడంతో మన సరిహద్దుల్లో ఏం జరుగుతుందో మన బలగాలకు అర్థం కాదు. అంతేకాదు, మనకు నేపాల్కు బంగ్లాదేశ్ బహిరంగ భౌగోళిక సరిహద్దు ఉన్నది. మన దేశంలోని అనేక తెగలకు, అఖండ భారత్లో ఉన్న దేశాల్లోని అనేక తెగలకు నేటికి బంధుత్వం ఉన్నది. దీంతో రాకపోకలు శరమామూలే. మణిపూర్, మిజోరాం లాంటి ప్రాంతాల్లోని విద్వేషాలకు వీటి కారణం కూడా ఉన్నది. ఇంతకు యూపీ సీఎం yogi adityanath ఏం చేశారు అనే సందేహం రావచ్చు. అక్కడికి వస్తున్నా. నేపాల్ వ్యాప్తంగా ఉన్న జైళ్లలో నుంచి తప్పించుకున్న సుమారు 15,000 మంది ఖైదీల్లో దాదాపుగా 13,000 మంది యూపీ సరిహద్దుల గుండా మన దేశంలోకి చొరబడే అవకాశం ఉందని ఐబీ, రా లాంటి సంస్థల రహస్య సందేశం రావడంతో యోగి అప్రమత్తమయ్యారు. సరిహద్దు జిల్లాల పోలీసు బలగాలను అప్రమత్తం చేయడమే కాదు, హోంశాఖ, రక్షణ శాఖలకు అవసరమైన సమాచారం అందేలా చర్యలు తీసుకున్నారు. సాధారణ నేరస్తులకే భారతదేశం గడగడలాడిపోతే ఎలా అనే సందేహం మనకు రావచ్చు. అక్కడికి వస్తున్నా. నేపాల్ జైళ్ల నుంచి తప్పించుకున్నది సాధారణ నేరస్తులు కాదు. వీరంతా కూడా ఒకప్పుడు మావోయిస్టు కార్యకలాపాల్లో ఉండి భారీ హింసాత్మక ఘటనల్లో నేరారోపణలు ఎదుర్కొన్నవారు. మరికొంతమంది శిక్ష అనుభవిస్తున్నవారు. ప్రస్తుతం మన దేశంలో ఆపరేషన్ కగార్ మావోయిస్టులను పూర్తిగా కట్టడి చేయడంలో కేంద్రం విజయవంతమైంది. సరిగ్గా ఇలాంటి తరుణంలో నేపాల్ మావోయిస్టులు భారత్లోకి ప్రవేశించడం ప్రమాదకరంగా భావించారు యూపీ cm yogi adityanath. అందుకే సరిహద్దులను పగడ్బందీ చేశారు. నేపాల్ జైల్లో ఉన్న ఖైదీల్లో శిక్ష అనుభవిస్తున్న వాళ్ళలో 112 మంది పాక్ పౌరులు ఉండటాన్ని భారత నిఘా విభాగాలు గత ఏడాది గుర్తించి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ను అలర్ట్ చేసినాయి. 112 మందిలో భారత నకిలీ కరెన్సీని సరిహద్దుల ద్వారా సప్లై చేసినట్టు ఆరోపణలు కూడా ఉన్నాయి. మరికొంతమంది అనుమానాస్పద స్థితిలో అక్రమ ఆయుధాలు, పేలుడు పదార్థాలతో దొరికిపోయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దీంతో యోగి ప్రభుత్వం చాలా అప్రమత్తమైంది. యోగికి మాత్రమే ఎందుకు ఐబీ రాలు సమాచారం అందిస్తాయనే సందేహం కూడా మనకి రావచ్చు. దేశంలో నేర సామ్రాజ్య స్థాపనకు బొంబాయి మాఫియాకు యూపీ కేంద్రం. అత్యధిక ముస్లిం జనాభా గల రాష్ట్రం, అనేక రాష్ట్రాలకు శ్రామికులను సరఫరా చేస్తున్న రాష్ట్రం కూడా యూపీఏ. అంతేకాదు, చారిత్రకంగా భౌగోళికంగా యూపీ చాలా కీలకం. కాబట్టి మన దేశ అత్యున్నత నిఘా విభాగం ఐబీ, గూఢచార విభాగం రాలు యూపీని కంటికి రెప్పలా కాపాడుకుంటాయి. దీంతో యోగి ఆగమేఘాలపై స్పందించి సరిహద్దులను అప్రమత్తం చేశారు.
గోరఖ్నాథ్ పీఠాధిపతిగా ఎంపీగా ఉన్న యోగి ఆదిత్యనాథ్ కేవలం ఉత్తరప్రదేశ్ను ఏలడానికి రాలేదు. రాబోయే రోజుల్లో విశ్వరూపం చూపిస్తారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు కూడా నమ్మాల్సిన అవసరం ఉన్నది. దానిపైన మీరు కామెంట్ కూడా చేయొచ్చు, ఎందుకు యోగి ఆదిత్యనాథ్ రాబోయే రోజుల్లో ఇంకా విశ్వరూపం చూపించాల్సినటువంటి అవసరం ఉన్నది అని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్.